హాయ్ అండి, పక్కన ఒక పిక్ షేర్ చేశాను కదా. ఈ మోడల్ కనీసం పేపర్ మీద కట్ చేసి చూపించండి అక్క, మేము క్లాత్ మీద కట్ చేసుకుంటామని అడిగారు. సో దీనికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు అర్థం కావడానికి రెండు పేపర్స్ డిఫరెంట్ కలర్తో తీసుకున్నాను. అదే మీకు కట్ చేసుకోవాలనుకుంటే సేమ్ పేపర్తో కట్ చేసుకోవచ్చండి, ఓకేనా? న్యూస్ పేపర్ అయినా ఏదైనా పర్లేదు, రెండు పేపర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. దీనికి పేపర్ కటింగ్ అవసరమే, లేదంటే మనకి ఖర్చులు ఉండవన్నమాట. సో ఇప్పుడైతే నేను రెండు పేపర్స్ డిఫరెంట్ కలర్ మీకోసం మాత్రమే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మీకు నెక్ విడ్త్, నెక్ వెడల్పు అవన్నీ కూడా మీ కొలత ప్రకారం తీసేసుకోండి. నేను వీలైతే పే క్లాత్ మీద కూడా కట్ చేసి చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను పేపర్ కటింగ్ అయితే చెప్తున్నాను. చంక డౌను ప్రతీది కూడా ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ వచ్చేసి ఆరున్నర, అదేవిధంగా నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర తీసుకున్నాను అనమాట. ఇలాగ స్క్వేర్ నెక్ అయితే ఇచ్చేసాను. చంక రౌండ్ కూడా మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఫస్ట్ రెండు పేపర్స్కున్న చంక రౌండ్ అనేది కట్ చేసేసుకోండి. ఫస్ట్ రెండు పేపర్స్కున్న చంక రౌండ్ కట్ చేసుకుని నెక్ విడ్త్ దగ్గర ఒక చిన్న టక్ పెట్టుకోండి, ఓకేనా? మిడిల్ దగ్గర కూడా ఒక టక్. ఇప్పుడు ఒక పేపర్ తీసుకోండి, రెండిట్లో ఒక పేపర్ తీసేసుకుని ఇప్పుడు మనకి స్కాలప్ అటాచ్ చేయాలి కదా ప్యాచ్ వర్క్ కింద. దీనికోసం నేనేం చేశానంటే ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి ఇదంతా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. బాగా బ్రాడ్ కావాలంటే బాగా బ్రాడ్గా పెట్టుకోవచ్చు, లేదు మాకు కొంచెమే కావాలంటే కొంచెం పెట్టుకోవచ్చు, ఓకేనా? లాస్ట్కి వచ్చేసరికి చిన్నగా పెట్టాను. ఇప్పుడు మన స్కాలప్ మార్కింగ్ వేయడానికి నేనైతే ఒక వన్ ఇంచ్ వరకు ఇలాగా కరువు తిప్పాను. వన్ ఇంచు లేదంటే ఒక హాఫ్ ఇంచు అలా తీసుకోవచ్చు అనమాట. ముందైతే ఇలా కట్ చేసేసాను. కిందున్న పార్ట్ ఇంకా మనకి అవసరం లేదండి, పక్కన పెడదాం. ప్రజెంట్ అయితే పక్కన పెడదాము, పాడేయకూడదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ వన్ ఇంచు, ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు ఎంత అయితే పెట్టుకుంటారో కట్ వర్క్లో అంతా మీరు ఇలాగ షేప్ అయితే తిప్పేసేయండి. ఇలా చక్కగా మీరు కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా పేపర్ కటింగేనండి, ఓకేనా? సేమ్ కలర్ తీసుకున్న ప్రాబ్లం లేదు మీకైతేని. ఇదంతా పేపర్ కటింగే. దీన్ని మనం క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని మళ్ళీ క్యాన్వాస్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ షేప్ దగ్గర కూడా ఇలాగ నీట్గా కట్ చేసాను. ఇప్పుడు కిందున్న పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని రెండో కలర్ ఉంది కదా దాని మీద పెట్టుకోవాలన్నమాట. దాని మీద పెట్టుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ అండి, ఇదే మెయిన్ మాట. ఇక్కడ వరకు కరెక్ట్గా ఉండి పైన మాత్రం కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలండి, ఓకేనా? ఇలాగ స్ట్రైట్గా కట్ చేయకూడదండి, పాడైపోతుంది. నేను చూపిస్తాను చూడండి. కరువు తిరిగిన చోట ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ దాకా వచ్చింది కదా నెక్ అనేది. నాకు ఇక్కడ మరి జాయిన్ చేయాలి కదా అది ప్యాచ్ వర్క్, అందుకు నేను ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఎగస్ట్రా పెట్టుకున్నానండి. ఎగస్ట్రా పెట్టుకుని ఇప్పుడు ఇది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది రెండవ పేపర్ అనమాట. సో ఈ రెండు పేపర్స్ని మీరు ఒరిజినల్ క్లాత్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తోటి కట్ చేసుకోవచ్చు. సో ఇది అయిపోయింది. దీని మీద పెట్టేసుకుని ఇలాగా దీని మీద పెట్టేసుకుని ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, అంతే అంతే. చూసారా, ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? అలా ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇప్పుడు నేను గమ్ పెట్టి మీకు జాయిన్ చూపిస్తాను చూడండి. సో మీరు ఇలా కుట్టుకోవాలనుకుంటే రెండు పేపర్స్ తోటి కట్ చేసి కుట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇది ప్యాచ్ వర్క్ అనమాట. కట్ వర్క్ ఇచ్చేసి ఇలా జాయిన్ చేసేసుకోవాలి. క్యాన్వాస్ తీసుకోవాలి, ఆ ఎల్లో కలర్ పేపర్ ఉన్నది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మీకు ఇలాంటి ప్యాటర్న్స్ కావాలంటే పేపర్ మీద కట్ చేసి చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. వీలైనప్పుడు క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను.